నీ జీవితం నువ్వు తీసుకున్న నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. ఎవడో ఏం చేస్తే నీ జీవితం మారడం ఏం లేదు. ఎప్పుడైతే నువ్వు తీసుకున్న నిర్ణయం మీదనే అప్పుడే నీ జీవితం అనేది మారడం జరుగుతుంది, సరేనా? నువ్వు మంచి నిర్ణయం తీసుకుంటే నీ జీవితం బాగుంటుంది. సో నువ్వు తీసుకునే నిర్ణయం మంచిది కాదనుకో, అప్పుడు నీ జీవితం అంతా ప్రాబ్లమ్స్ తోటి నిండిపోతుంది. అర్థమవుతుందా? ఒక్కరోజు చిన్న మిస్టేక్ చేసినా అది లైఫ్ మొత్తం ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఏదైనా చేసే ముందు ఆలోచించు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కూడా ఆలోచించు. అర్థమవుతుందా? చాలామంది చిన్న చిన్న నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎవరు చెప్పక చెప్పిన వినక ఆ ఎఫెక్ట్ అనేది వాళ్ళ ఫ్యూచర్లో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు నీకు ఒక పాయింట్ ఆఫ్ మీద నీకు ఇంట్రెస్ట్ ఉన్నది, నువ్వు ఆ వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉన్నది, కానీ నువ్వు తీసి నువ్వు చేసే వర్క్ వేరేది. సో నువ్వు అందులో సక్సెస్ కాలేవు, నీ మైండ్ మొత్తం దీని మీద ఉంటుంది. అప్పుడు నువ్వు సక్సెస్ కాలేవు. అర్థమవుతుందా? ఎప్పుడైతే నీకు దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో నువ్వు దానికి సంబంధించిన నిర్ణయం తీసుకుంటే అప్పుడు నీ జీవితం మారడం జరుగుతుంది. అప్పటిదాకా నీ జీవితం మారది, నీ జీవితం సంతోషంగా కూడా ఉండదు. చాలామంది యంగ్ ఏజ్లో చిన్న ఏజ్ నుంచి పని చేసుకుంటూ ఉంటే అదేమవుతుందంటే వాళ్ళకి బయట ఏ విధంగా బతకాలో, ఏ విధంగా పని చేయాలో తెలుస్తుంది. సో అప్పుడు ఏ విధంగా సంపాదించాలో, సో ఎక్కడ ఏ జాబ్స్ ఉంటాయి, సో ఎక్కడ ఏ వర్క్ చేస్తే బతకగలుగుతాం, సో ఎక్కడ ఎలాంటి పనులు చేస్తే బతకగలుగుతాం, సో ఎలాంటి పని చేస్తే ఎంత డబ్బులు వస్తాయి అనేది చిన్న ఏజ్ నుంచి పని చేస్తే తెలుస్తుంది. అదే నువ్వు సడన్గా ఏం పని చేయకుండా direct twenty six twenty seven years దాకా చదువుకొని ఆ తర్వాత నువ్వు బయట తిరిగితే జాబ్స్ కోసం నీకు ఏం వర్క్ చేయగలుగుతావు? చేయలేవు. సో కొన్ని కొన్నిసార్లు కొందరికి లక్ మీద వస్తాయి, కొందరికి ఎంత కష్టపడ్డారో, కొందరికి కొన్ని కొన్నిసార్లు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు సరిగ్గా ఉండవు. కొన్ని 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 కొన్నిసార్లు ఒక్కొక్కరికి లక్లో తీసుకుంటారు నిర్ణయం అనుకోకుండా. సో దానివల్ల వాళ్ళకి చాలా లాభం ఉంటుంది. సో ఎవరికైతే దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉన్నదో, దేని మీద అయితే చాలా ఇంట్రెస్ట్, చాలా ఎక్కువగా మంచి చేయగలుగుతాను ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు అదే నిర్ణయం తీసుకుంటే వాళ్ళ జీవితం సంతోషంగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉండడం జరుగుతుంది. సో నేను చెప్తున్న ఏంటంటే మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించరు, మీరు తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అనేది ఒక ఒకటికి పదిసార్లు ఆలోచించారు అనుకో, దాన్ని మీకించి మీరు చేయగలుగుతారు ఏ పనైనా. కొందరికి డాక్టర్ కావాలని ఉంటుంది, కొందరికి ఏంటంటే ఇప్పుడు పెద్ద బిజినెస్ పెట్టి సంస్థలు నడపాలని ఉంటుంది, లేకుంటే కొందరికి చాలా వరకు సేవ్ చేయాలని ఉంటుంది. కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం బట్టి వాళ్ళు చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో అందుకు వాళ్ళు చేయలేకపోతారు. కొందరికి అయితే ఫ్రీడంగా బతకాలని ఉంటుంది. సో అది అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి ఏమవుతుందంటే అది అందులో ఇరుకపోవడం జరుగుతుంది. సో దానివల్ల వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇలా ఎవరు చేయొద్దు. ఇలా ఎవరు చేయొద్దు అంటే ప్రతి ఒక్కరు మీరు తీసుకున్న నిర్ణయం అనేది కరెక్ట్ కాదని ఒకటికి పదిసార్లు ఆలోచించి తీసుకోరు. అంతేగాని అనవసరమైన విషయాల గురించి ఆలోచించి అనవసరమైన నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. అర్థమవుతుందా? సో లైఫ్లో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించరు. మీరు చిన్న ఏజ్లో స్కూల్లో చదివి దాని తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళాలన్నా అప్పుడు మీరు తీసుకున్న కోర్స్ మీద మీ లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. దాని తర్వాత డిగ్రీకి వెళ్ళాలన్నా, బీటెక్ చేయాలనుకుంటారా, లేకుంటే ఇంజనీరింగ్ చేయాలనుకుంటారా, ఎంటెక్ చేయాలనుకుంటారా, అదని మీ ఇష్టం అది. అండ్ నా సజెషన్ నేనేం చెప్పలేను, ఎందుకంటే ఎవరి థాట్స్ ఏ విధంగా ఉంటాయి, ఎవరి గోల్ ఏ విధంగా ఉంటుందో చెప్పలేము. సో నేను ఒకటి చెప్పి మీరు ఒకటి చేసారు కరెక్ట్ కాదు. మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో అదే చేయరు. అర్థమవుతుందా? సో మీకు పెయింటర్ కావాలని ఉన్నదా, లేకుంటే వేరే కంట్రీకి వెళ్ళి అక్కడ జాబ్ చేయాలని ఉన్నదా, లేకుంటే సాఫ్ట్ సైడ్ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలన్నా, లేకుంటే మీరు ఏదన్నా పెద్ద ఇండస్ట్రీకి వెళ్ళాలన్నా, సినిమా ఇండస్ట్రీకి, లేకుంటే ట్రావెలర్ కావాలన్నా, లేకుంటే వ్లాగర్ కావాలన్నా, అది మీ ఇష్టం, మీ ఇష్టం, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించరు. అంటే నా లైఫ్ ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంటున్నాను నేను, సో దీని మీద నేను ఎన్ని ఇయర్స్ వర్క్ చేయాలా, సో నాకు ఎంత శాలరీ వస్తుంది, సో నా జీవితం బాగుంటుంది బాగుండదా, అండ్ ఈ ఈ ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం వల్ల నా జీవితం మొత్తం ఏ విధంగా ఉంటుంది, కరెక్ట్ ఉంటుందా ఉండదా, సో దీనివల్ల నా ఫ్యామిలీకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, నా ఫ్యూచర్లో ఒకవేళ దీనికి ఏమైనా ప్రాబ్లం అయితే బ్యాక్ అంటే సైడ్కి ఇంకేమైనా ఇన్కమ్ ఏమైనా ఉందా లేదా, ఇట్లా ఆలోచించరు. ఈ విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకోరు. ఎవరైనా ఏదైనా ఏదైనా చేయాలనుకునే వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకొని అప్పుడు వర్క్ స్టార్ట్ చేయరు. ప్రతి దాంట్లో సక్సెస్ కావచ్చు. అంటే మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నదో దాని మీద కూడా సక్సెస్ కావచ్చు. ఎప్పుడైతే మీరు కరెక్ట్ వర్క్ చేసి టైం టు టైం దేని గురించి అనవసరమైన విషయాల గురించి ఆలోచించకుండా చేసిర్రు అనుకో, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అర్థమవుతుందా? సో అన్వాంటెడ్ థింగ్స్, అన్వాంటెడ్ విషయాల గురించి ఆలోచించకుండా కూర్చున్నారు అనుకో, టైం వేస్ట్ అవుతుంది. చాలామంది వాళ్ళ జీవితం నాశనం చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి. వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి తెలియడం లేదు. ఎందుకంటే వాళ్ళ ఏజ్కి వాళ్ళకి చెప్పే వాళ్ళు అంటే ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళు చాలా ఇప్పుడు వాళ్ళకున్న నాలెడ్జ్కి ఇప్పటి పిల్లలకున్న నాలెడ్జ్కి సేమ్ లేదు, డిఫరెంట్ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి పిల్లలకి చాలా టెక్నాలజీ గురించి చాలా తెలుస్తుంది అండ్ చాలా నాలెడ్జ్ పీపుల్స్ కూడా అవుతారు. అండ్ తల్లిదండ్రులు కూడా నాలెడ్జ్ ఉన్న వాళ్ళే. కానీ ఇప్పుడు పిల్లలు ఎంత షార్ప్ ఉన్నారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఈజీగా క్యాచ్ చేయడం జరుగుతుంది. ఈజీగా దాని యొక్క మెథడ్స్ అన్ని తెలుసుకొని వాటికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేయడం జరుగుతుంది. అంత అప్గ్రేడ్ అయ్యారు చిన్నపిల్లలు.
కానీ వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు అంత లేరు. అంటే అప్పట్లో వాళ్ళకి అంత ఈ ఏ యాడ్ వచ్చింది రాలేదు కదా. సో ఇంత టెక్నాలజీ గురించి అంత నాలెడ్జ్ లేదు కాబట్టి నేనేమంటున్నా, పిల్లలకైతే దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నదో దానికి తల్లిదండ్రులు సపోర్ట్ ఇచ్చారా ఖచ్చితంగా పిల్లలు కూడా సక్సెస్ అవుతారు. సో నేను చెప్తున్నా ఏంటంటే లైఫ్లో మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒక పదిసార్లు ఆలోచించారని నేను అంటున్నా. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించారు, ఎందుకంటే మీరు తీసుకున్న నిర్ణయం అనేది జీవితాంతం అది మీరు మంచి నిర్ణయం తీసుకుంటే బాగుపడతారు. ఒకవేళ మీరు తీసుకున్న నిర్ణయం సరిగ్గా లేదనుకో దానివల్ల ఎఫెక్ట్ అనేది మీకే ఫ్యూచర్లో మీకే ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఏజ్ అయిపోయిందా మళ్ళీ ఏజ్ తిరిగి రాదు, టైం అయిపోయిందా మళ్ళీ టైం తిరిగి రాదు. కాబట్టి ఒక్కసారి ఆలోచించాలంటే క్లారిటీగా ఉండుర్రి. అంటే నేను ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్న దానికి ఇన్కమ్ ఇంత వస్తుంది, సో నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా, సో దానికి ఇంత ప్రాబ్లమ్స్ ఉంటాయి, సో ఎంతవరకు చేయగలుగుతా, సో ఎంతవరకు సంపాదించగలుగుతా, సో అనేది ఆలోచించాలి. లైఫ్లో నువ్వు చేయాలనుకున్నది కరెక్టే ఒప్పుకుంటా, పెద్ద చేస్తున్నావు కాబట్టి సో నిర్ణయం అనేది నీ మీద ఉంటుంది. సో ప్రతి చిన్నదానికి నేను అందుకనే ఏమంటున్నా అంటే చిన్న ఏజ్ నుంచి పని చేసుకుంటా చదువుకున్నారనుకో మీకు ఒక పక్క బాధ్యత తెలుస్తుంది, ఒక పక్క ఎడ్యుకేషన్ గురించి తెలుస్తుంది. రెండు క్యారీ చేస్తేనే లైఫ్లో నువ్వు అన్ని క్యారీ చేయగలుగుతావు. అర్థమవుతుందా? కష్టపడితేనే సుఖం ఉంటుంది. ఒకటి ఆలోచించాలి, నేను వర్క్ చేస్తా వర్క్ చేస్తా చదువుతా, సో నాకు వారు నాకు పుట్టిందే పని చేయడానికి, చదువుకోవడానికి, పని చేసుకోవడానికి అంతే. ఎందుకంటే నాకు ఏదైనా కారు కొనాలనుకున్న, వస్తువు కొనాలనుకున్నా నేను నా సొంతంగా సంపాదించుకొని పని చేసుకొని వచ్చిన డబ్బులతోటి కొనుక్కోగలుగుతా, కొనుక్కుంటా అంతే. నాకు ఎవరిది వద్దు, ఎవరిది అవసరం లేదు, జస్ట్ నేను పని చేసుకుంటా వచ్చిన డబ్బులతోటి కొనుక్కుంటా అన్న మైండ్ సెట్ తోటి ఉన్నారనుకో ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉంటారు. ఎప్పుడైతే వేరోడిస్తేనే తింటా, వేరోడు పెడితేనే తింటా, అమ్మ పెడితేనే తింటా, నాన్న తీసుకొచ్చింది తీసుకొస్తేనే తింటా, నాన్న ఎప్పుడు పైసలు ఇస్తాడు, ఇది ఇది మానుకోండి. ఎవరికైతే వాడు సొంతంగా పని చేసుకొని సంపాదించుకొని ఖర్చు పెట్టుకుంటాడో అప్పుడున్నంత హ్యాపీనెస్ ఎప్పుడు ఉండదు. ఎన్ని సంవత్సరాలు మీ తల్లిదండ్రులు మీకు ఇస్తారు గిఫ్ట్స్, మీరు ఇయ్యద్దా తల్లిదండ్రులకి? సో మారాలా. ఇదంతా ఎట్లయితుంది? చిన్న ఏజ్ నుంచి పని చేసుకుంటూ వస్తేనే అవుతుంది. అది ఎట్లా? నువ్వు తీసుకున్న నిర్ణయం మీద. ఏదైనా నిర్ణయం తీసుకుంటేనే దాన్ని బట్టి నువ్వు హార్డ్ వర్క్ చేస్తేనే లైఫ్లో సక్సెస్ అవుతాం, లేకుంటే సక్సెస్ కావు, ఎప్పటికి కావు. సో నేను చెప్తున్నా, లైఫ్లో ఎవరైతే నిర్ణయం తీసుకుంటారో ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని దానివల్ల మీ ఫ్యూచర్ బాగుపడాలి కానీ కష్టాలకు వెళ్ళొద్దు, ప్రాబ్లమ్స్లో కూడా వెళ్ళొద్దు. నువ్వు తీసుకున్న మంచి నిర్ణయంలో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, పెద్ద ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, కానీ సాల్వ్ చేసుకునే మైండ్ సెట్ నీకు ఉండాలి. అది ఎట్లుంటుంది? నువ్వు అన్నీ నేర్చుకోవాలా, ప్రతిదీ నేర్చుకోవాలా. నేర్చుకుంటేనే నువ్వు అన్నీ చేయగలుగుతావు, లేకుంటే ఏది చేయలేవు, గుర్తుంచుకో.
సో నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొకటి మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. సో కష్టపడింది ఏం రాదు, కష్టపడితేనే వస్తుంది. అండ్ నీ జీవితం మారాలంటే నువ్వు తీసుకున్న నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది. ఎవడో చేస్తే నీ జీవితం మారదు, ఎవడో చెప్తే నీ జీవితం మారదు. నువ్వు తీసుకున్న నిర్ణయం మీదనే నీ జీవితం మారడం జరుగుతుంది. సో నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే అది నీ మీద ఆధారపడి ఉంటుంది. ఇక దాని తర్వాత నీ ఇష్టమే.